హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను. ఈ మిరపకాయ బజ్జీలకు కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే శనగపిండి, ఓమా, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, నూనె. ఇప్పుడు ఇవి ఏ విధంగా చేసుకోవాలంటే ఇలా ఓమా, కారం, ఉప్పు ఇవన్నీ వేసి పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, ఈ మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలి. ఈ విధంగా చాక్తో ఈ విధంగా పెట్టేసుకొని, నేనేం స్టఫ్ ఏం పెట్టట్లేదు, ఈ విధంగా ఇట్లా ముంచేసి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మిరపకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి పిండిలో ఇలా ముంచేసి వేయాలి. ఈ విధంగా వేసేసుకోవాలి. కొంచెం వంట సోడా కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే బజ్జీలు క్రిస్పీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, రుచిగా కూడా ఉంటాయి. తర్వాత సిమ్ములో పెట్టి కాల్చుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు కదా, మీరు తప్పకుండా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు తప్పకుండా వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఈ కలర్లో వచ్చేంత వరకు ఉంచేసి తీసేయాలి ఫ్రెండ్స్. మిరపకాయ బజ్జీలు రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయిపోయాయి మిరపకాయ బజ్జీలు చేయడం. మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి.